హలో అండి అందరికీ, welcome to Kuchu special dishes. ఇవాళ వీడియోలో మష్రూమ్ పకోడీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చికెన్ పకోడీకి పోటీ పడేలాగా ఉండిద్ది. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ ఒక ప్యాకెట్ మష్రూమ్స్ని తీసుకుంటున్నాను. ఈ మష్రూమ్స్ని మనం రెండు రకాలుగా క్లీన్ చేసుకోవచ్చు. ముందుగా ఒకటి చూపిస్తాను. నైఫ్ తీసుకొని చాకుతో ఇలాగ పైన ఉన్న స్కిన్ తీసేయచ్చు. లేకపోతే మనకి గోళ్ళు ఉంటాయి కదా, అవే గోళ్ళతో ఇలాగ పైన కొంచెం ఇది చేస్తూ క్లీన్ చేసుకోవచ్చు. ఇలాగ క్లీన్ చేసుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే అలాగ క్లీన్ చేసుకోండి. ఇలాగ క్లీన్ చేసుకున్న మష్రూమ్స్ని 2-3 సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగేసి ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్టుగా స్లైసెస్ లాగా కట్ చేసుకోండి. మరి పెద్దవిగా కాకుండా ఇలాగా సన్నగా కట్ చేసుకోండి. ఇలాగ కట్ చేసుకున్న ఈ మష్రూమ్ ముక్కలన్నిటిని ఒక బౌల్లోకి పెట్టేసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక బౌల్లోకి బియ్యం పిండి ఒక 3 టేబుల్ స్పూన్లు వేసుకుంటున్నాను. బియ్యం పిండి 3 టేబుల్ స్పూన్లు వేసుకున్న తర్వాత కార్న్ఫ్లోర్ ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా వేసుకోండి. అలాగే శనగపిండి ఒక పావు కప్పు దాకా వేసుకొని రెడ్ చిల్లీ 1 టేబుల్ స్పూన్ దాకా వేసుకుంటున్నాను. అలాగే గరం మసాలా పొడి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని ఫుడ్ కలర్ ఒక పించ్ వేసుకుంటున్నాను. ఆప్షనల్ అండి ఇది. దీనిలోనే పసుపు ఒక పావు టీ స్పూన్ దాకా వేసుకొని జీలకర్ర పొడి ఒక పావు టీ స్పూన్, అలాగే సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక చిటికెడు ఫుడ్ కలర్ని నీళ్ళలో వేసి బాగా కలిపి వేసుకుంటున్నాను. ఇప్పుడు అదే గ్లాసులో ఇంకొంచెం నీళ్ళు వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకుంటూ థిక్ పేస్ట్ లాగా చేసుకోవాలి. మరీ పలచగా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్టుగా సెమీ థిక్ పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ ముక్కలు వేసుకొని అంతా ఒకసారి బాగా కలపండి. ఇలాగ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనకి ఇలాగా ఉండిద్ది. అంటే ఈ బ్యాటర్ మొత్తం ముక్కలకి బాగా తగిలేటట్టు కలుపుకోవాలి. ఇలాగా కలుపుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం మ్యారినేషన్ చేసుకున్న మష్రూమ్ ముక్కలు ఒక్కొక్కటిగా వేసుకోండి. ఒక్కొక్కటిగా వేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. 2-3 నిమిషాల తర్వాత రెండో వైపుకి మార్చుకొని రెండో వైపు కూడా ఇంకొక 2-3 నిమిషాల పాటు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలాగ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. నేనైతే 2-3 వాయిల దాకా ఫ్రై చేశాను. రెండో వాయి లేకపోతే మూడో వాయి ఫ్రై చేసేటప్పుడు కొంచెం జీడిపప్పు వేసుకోండి. జీడిపప్పు వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోండి. ఇలాగ జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవడం వలన తినేటప్పుడు మనకి జీడిపప్పు అక్కడక్కడ తగులుతూ కమ్మగా రుచిగా భలేగా ఉండిద్ది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్ కదా. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you friends. Bye.